హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాలోనైతే జమ అవుతుంది. ఇప్పటి వరకు అయితే 4 ఎకరాలలోపు భూమి ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. అయితే కొంతమంది రైతులకైతే ఈ అమౌంట్ పడలేదని కామెంట్ అయితే చేస్తున్నారు. అయితే రైతు భరోసా అమౌంట్ పడని వాళ్ళు ఏం చేయాలనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో వెళ్ళినట్టయితే, రైతు భరోసా రాలేదా? అయితే ఆందోళన వద్దు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా డబ్బులు ఖాతాల్లో పడని వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేయడం జరిగింది. స్థానిక వ్యవసాయ అధికారులను సంప్రదించాలని ఆయన రైతులకైతే సూచించారు. కాగా రాష్ట్రంలో 4 ఎకరాల వరకు భూమి ఉన్న వారికి ప్రభుత్వం ఇప్పటికే నగదు జమ చేసిందని ఆయన చెప్పారు. మరోవైపు కొత్తగా జూన్ 5 వరకు పట్టాదారు పాస్బుక్లు పొందిన రైతుల నుంచి దరఖాస్తులు కూడా తీసుకుంటున్నారని చెప్పారు. ఈ అప్లికేషన్ గడువు రేపటితో ముగియనుందని తెలియజేయడం జరిగింది. సో ఎవరైతే రైతు భరోసా అమౌంట్ రాలేదని అనుకుంటున్నారో వాళ్ళు మీ మండల వ్యవసాయ అధికారులను అయితే కలిసి మీ యొక్క ప్రాబ్లమ్ని అయితే చెప్పండి. అక్కడ వాళ్ళు సాల్వ్ చేసి అమౌంట్ పడేటట్టు అయితే చేస్తారు.